హాయ్ ఏపీ. తిరుమల పర్యటనను రద్దు చేసుకున్న అనంతరం వైసీపీ అధినేత, మాజీ సీఎం జగన్ మీడియాతో మాట్లాడారు. ఏపీలో ఎన్నడూ లేని విధంగా రాక్షస పాలన సాగుతోందని జగన్ విమర్శించారు. వైసీపీ నేతలకు నోటీసులిచ్చి అడ్డుకున్నారు. వేల సంఖ్యలో పోలీసులను మోహరించారు. దర్శనానికి వెళ్తుంటే అడ్డుకోవడం దేశంలో ఇదే మొదటిసారి. స్వామివారిని దర్శించుకుంటామంటే అరెస్ట్ చేస్తామంటున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి బీజేపీ నేతలను తిరుపతికి రప్పించారు. బీజేపీ అగ్రనాయకత్వానికి ఈ విషయం తెలుసా? 100 రోజుల పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికే సీఎం చంద్రబాబు రాజకీయాలు చేస్తున్నారు. తిరుపతి లడ్డూ విషయంలో బాబు చెబుతున్నవన్నీ అబద్ధాలే. అడ్డగోలుగా ఆలయ పవిత్రతను దెబ్బతీశారు. ఇప్పుడు డిక్లరేషన్ పేరుతో చంద్రబాబు రాజకీయం చేస్తున్నారు. తిరుమలలో నెయ్యి కొనుగోలు చేసే కార్యక్రమం ప్రతి 6 నెలలకు ఒకసారి జరుగుతుంది. నాణ్యతలో ఏవైనా తేడాలొస్తే ట్యాంకర్లను తిరిగి పంపిస్తారు. తిరుమలకు సంబంధించి ఏ నిర్ణయమైనా టీటీడీ బోర్డు సభ్యులే తీసుకుంటారు. లడ్డూ తయారీ టెండర్లలో ఎవరు తక్కువ ధర కోట్ చేస్తే వారికే టెండర్లు అప్పగిస్తారు. బాబు హయాంలో గతంలో 15 సార్లు ట్యాంకర్లను తిరిగి వెనక్కి పంపారు. మా హయాంలో 18 సార్లు ట్యాంకర్లను తిప్పి పంపారు. తిరుమల విశిష్టతను, ప్రసాదం పవిత్రతను కావాలనే దెబ్బతీస్తున్నారు. తప్పు చేయాలనుకున్నా టీటీడీలో అది జరగని పని అని వైఎస్ జగన్ అన్నారు. తిరుమలకు వచ్చిన నెయ్యిని 3 సార్లు పరీక్షిస్తారని జగన్ అన్నారు. జూలై 6, 12 తేదీల్లో 4 ట్యాంకర్లు వచ్చాయి. ఆ 4 ట్యాంకర్లు టెస్టులు ఫెయిల్ అయ్యాయి. టెస్టులు ఫెయిల్ అయిన 4 ట్యాంకర్లను వెనక్కి పంపారు. టెస్టులు ఫెయిల్ అయితే మైసూర్ ల్యాబ్కు పంపుతారు. కానీ తొలిసారి ఈ శాంపిల్స్ను గుజరాత్కు పంపారు. ట్యాంకర్లను వెనక్కి పంపి సదరు కంపెనీకి నోటీసులు ఇచ్చారు. 2 నెలల తర్వాత చంద్రబాబు జంతువుల కొవ్వు కలిసిందన్నారు. ఆ మరుసటి రోజే టీడీపీ ఆఫీసులో ఎన్డీడీబీ రిపోర్టును బయటపెట్టారు. కల్తీ నెయ్యి ప్రసాదాలకు వాడలేదని సెప్టెంబర్ 20న ఈవో చెప్పారు. ఈ నెల 22న ఈవో ఇచ్చిన నివేదికలో కూడా ట్యాంకర్లు వెనక్కి పంపినట్లు ఉంది. అబద్ధాలతో చంద్రబాబు తిరుమల ప్రతిష్టను దెబ్బతీస్తున్నారు అని జగన్ అన్నారు. తిరుమల తిరుపతి లడ్డూ వివాదం నేపథ్యంలో మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన తిరుపతి పర్యటన రద్దయింది. వైసీపీ అధినేత జగన్పై దాడి జరగొచ్చని ఊహాగానాల నేపథ్యంలో ఆయన తన పర్యటనను రద్దు చేసుకున్నట్లు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఆయన పర్యటనకు ముందే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అత్యవసరంగా భేటీ అయ్యి జగన్ పర్యటనను అడ్డుకోకూడదని నిర్ణయించారు. ఈ నిర్ణయం వెలువడిన 2 గంటల్లోపు జగన్ పర్యటన రద్దయినట్లు ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అన్యమతస్థుల వల్ల తిరుపతి లడ్డూ అపవిత్రమైందన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను నిరసనగా వైసీపీ ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆలయాల్లో పూజలు చేయాలని పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అదే రోజు తిరుమల నుంచి శ్రీవారిని దర్శించుకోవాలని నిర్ణయించారు. ఇందుకోసం శుక్రవారం సాయంత్రం బయలుదేరి తిరుపతి చేరుకోవాల్సి ఉంది.
ఈ నేపథ్యంలో ఆయన పర్యటన రద్దయింది. జగన్మోహన్ రెడ్డి తిరుమల వస్తే అలిపిరి వద్ద డిక్లరేషన్ ఇచ్చి కొండపైకి రావాలంటూ బీజేపీ, టీడీపీ, జనసేన సహా మరికొన్ని హిందూ మత సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి. డిక్లరేషన్ ఇచ్చేది లేదంటూ వైసీపీ స్పష్టం చేసింది. 2009లోనే జగన్మోహన్ రెడ్డి తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చారని, అందువల్ల తిరిగి డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని వైసీపీ వాదిస్తోంది. దీనికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా వైఎస్ జగన్ 2009లో డిక్లరేషన్ ఇచ్చారని ప్రకటించారు. అయితే టీడీపీలోని ఒక వర్గం మాత్రం జగన్ మరోసారి తన డిక్లరేషన్ ఇవ్వాలని పట్టుబడుతోంది. ఇందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా మద్దతు పలికారు. ఈ నేపథ్యంలో తిరుమలలోని అనేక హిందూ ధార్మిక సంస్థలు జగన్మోహన్ రెడ్డి రాకను వ్యతిరేకిస్తూ ధర్నాలు, ఆందోళనలు, నిరసన ప్రదర్శనలకు దిగాయి. ఆలయాలకు ఎవరు వచ్చినా సాదరంగా ఆహ్వానించే తత్వం హిందూ ధర్మంలో ఉందని, దీంట్లో భాగంగానే వైఎస్ జగన్ తిరుమల వచ్చినప్పుడు ఆయనను ఘనంగా స్వాగతిస్తామని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చెప్పారు. తిరుపతి లడ్డూ వ్యవహారాన్ని రాజకీయ అంశంగా మార్చి పబ్బం గడుపుకోవాలనుకుంటున్నాయని ఆయన విమర్శించారు. జగన్ పర్యటన రద్దు కావడంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. భక్తులు సైతం ఊరట చెందారు. పర్యటన రద్దు చేసుకున్న జగన్ మరికొద్దిసేపట్లో మీడియాతో మాట్లాడతారని ప్రకటించారు. నా మతం ఏమిటని అందరూ అడుగుతున్నారని, నా మతం మానవత్వమని, కావాలంటే డిక్లరేషన్లో రాసుకోవాలని జగన్ సవాల్ చేశారు. తిరుమల పర్యటనను రద్దు చేసుకున్న తర్వాత జగన్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా డిక్లరేషన్ అంశంపై స్పందించారు. తాను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానని ప్రకటించారు. అందులో తప్పేముందన్నారు. బయటకు వెళ్తే హిందూ సంప్రదాయాలను అనుసరిస్తానని చెప్పారు. అలాగే ఇస్లాంను గౌరవిస్తానని, సిక్కిజంను కూడా ఆచరిస్తానని చెప్పుకొచ్చారు. తన మతం మానవత్వమేనన్నారు. గతంలో తాను 15 సార్లకు పైగా తిరుమల కొండపైకి వెళ్లి వచ్చానన్నారు. మాజీ ముఖ్యమంత్రికే ఈ పరిస్థితి వస్తే దళితుల పరిస్థితి ఏమిటని జగన్ ప్రశ్నించారు. హిందూ ధర్మాన్ని రాజకీయాలకు వాడుకోవడం కరెక్ట్ కాదన్నారు. తనను అడ్డుకోవడానికి ఇతర రాష్ట్రాల నుంచి బీజేపీ నేతల్ని కూడా తీసుకువచ్చారని ఆరోపించారు. పాదయాత్ర చేసిన తర్వాత నడుచుకుంటూ తిరుమలకు వెళ్లాలని ముఖ్యమంత్రిగా ఉంటూ పట్టు వస్త్రాలు సమర్పించానని జగన్ తెలిపారు. అలాంటి తనను అడ్డుకోవాలనుకోవడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. గుడికి వెళ్లే వ్యక్తిని ఏ మతం అని అడుగుతారా అని జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమలలో అన్యమతస్థులు శ్రీవారి దర్శనానికి వస్తే తమకు దేవదేవునిపై నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇవ్వడం చాలా కాలంగా సాంప్రదాయంగా ఉంది. గతంలో సోనియా గాంధీ, అబ్దుల్ కలాం కూడా డిక్లరేషన్ ఇచ్చారు. అయితే ఆ తర్వాత రాజకీయ నేతలు మతపరమైన అంశాల్లో ఇలాంటి డిక్లరేషన్లు ఇవ్వడానికి సిద్ధపడడం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటి డిక్లరేషన్ అడుగుతున్న కారణంగానే తిరుమలకు వెళ్లకుండా ఆగిపోయినట్లుగా తెలుస్తుంది. డిక్లరేషన్ విషయంలో ఆయన చేసిన వాదనను బట్టి ఈ విషయం అర్థం చేసుకోవచ్చని అంచనా వేస్తున్నారు.
కూటమిలో ఉన్న బీజేపీని కూడా ప్రశ్నిస్తున్నానని, మత రాజకీయాలు చేయడం ఏమిటని మండిపడ్డారు. తిరుమల లడ్డూకు తయారు చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని జగన్ మరోసారి స్పష్టం చేశారు. కల్తీ జరగకపోయినా జరిగిందని ప్రచారం చేసి చంద్రబాబే శ్రీవారి ఆలయ ప్రతిష్టను దెబ్బతీశారని, మళ్లీ ఆయనే సిట్ వేశారని మండిపడ్డారు. మొత్తంగా జగన్ తిరుమల పర్యటన రద్దునకు డిక్లరేషనే ప్రధాన కారణంగా భావిస్తున్నారు. Errajanda Media, thank you.